నాలుగవ సోమరితనము భావోద్వేగమైనటువంటి సోమరితనం. సోమరుల కంట కోపం ఎక్కువ, ఎక్కువ కోపపడతారు వాళ్ళు. ఈ పని చేయలేదేంద్ర అన్నామనుకో వాడి కోపం వచ్చేస్తుంది. బద్దకస్తుడు అయిపోయావు, ఈ పని సరిగ్గా చేయట్లేదంటే చాలు బద్దకస్తులు కోపం, సోమరిపోతులు కోపం. నువ్వు కోపడుతున్నావా? ఆ పని చేయమన్నా నీ పని చేయమన్నా చేయలేక మీద పడిపోతారు, నోరేసుకొని కోపంతో ఉండిపోతారు. ఇంకోటి కూడా ఉంటుంది వారిలో, పిరికితనం కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ దాసునికి కూడా ఏముంది? పిరికితనం ఉంది. అమ్మో యజమానుడు కొడతాడు, ఇది పాడైపోతే ఆయన తిడతాడు, ఈ తలాంతు వేస్ట్ అయిపోతే ఏం చేస్తాడో భయపడి, రాయబడుతుంది కదా మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో, అతడు భయపడి దాన్ని దాచిపెట్టాడంట. ఈ మాట అన్నందుకు కోపంతో మండిపడుతున్నాడు. సోమరమైన చెడ్డదాసుడు అంటే ఏం చేస్తున్నాడంట? నన్ను చెడ్డదాసుడు అంటావని పళ్ళు పటపటా కొట్టుకుంటున్నాడు. ఆ పళ్ళు పటపట అక్కడ కొడకరా పో అని చెప్పి ఏడబడేశాడంట. ఏడుపును పండ్లు కొరుకు స్థలంలో పడేశాడు. చేయలేకపోతే చేయటానికి ప్రయత్నం చేయాలి కానీ కోపం పడకూడదండి. నేర్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. సోమరులుగా మాత్రం అస్సలు ఉండకూడదు. ఒక మాట గుర్తుపెట్టుకోండి, సోమరి వాని మనసు అంట సాతానుకు ఆఫీస్ అంట. ఎవరి మనసు? సోమరుల మనసు ఎవరికి ఆఫీసు? నీ మనసు దేవునికి స్థానం చేస్తావో లేక అపవాదికి ఆఫీసుగా చేస్తావో గుర్తు చేసుకో ఒకసారి. ఆ సోమరితనంలో నుండి నువ్వు బయటికి రా. ప్రభు తెలియజేస్తున్నటువంటి మాటలు గుర్తుపెట్టుకో. నీ జీవితంలో అలాంటి సోమరితనం ఎంత భయంకరమైనదో గుర్తు చేసుకోండి. పాపములు పడవేసేది, అనేక పాపములకు దారి తీసేది ఈ సోమరితనం అని గుర్తుపెట్టుకొని జాగ్రత్త పడాలి.